మేము ఇమ్మీడియట్గా తక్షణం చర్యలు తీసుకుంటాం సార్ అని వాళ్ళ లాయర్ కూడా చెప్పాడు.
అది స్వతంత్ర అభ్యర్థి కాకుండా ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అనేది దాన్ని ఈయన తీసుకెళ్ళాలి పబ్లిక్ లోకి
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నన్ను గెలిపించమని ఓట్లేయాలి.
అని వెళ్ళాలి.
ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్కి ఒక ఫ్లాగ్ ఉంది, ఆ ఫ్లాగ్ వేసుకోవాలి. సరే, ఆ ఫ్లాగ్ వేసుకోకపోతే but all India forward bloc అభ్యర్థి అతను. కలిదిండి అబ్బాయి రాజు గారు ఆత్మ బలపరిచిన, ఎన్టీఆర్ ఆత్మ బలపరిచిన ఇండిపెండెంట్ అభ్యర్థి కాదు.
ఇప్పుడు అలా అది యూజ్ చేయని సందర్భంలో డిస్క్వాలిఫై చేయడానికి ఎలక్షన్ కమిషన్
యాక్చువల్గా అయితే డిస్క్వాలిఫై చేయొచ్చు. లేదు ఏదన్నా కనికరించినా ఇప్పుడు ఇదే పద్ధతిలో ఇతను వెళ్తే శాశ్వతంగా రాజకీయాల నుంచి బహిష్కరించవచ్చు ఈ ఎలక్షన్కి. బట్ ఇప్పుడైనా అది తీసేయాలి, తీయకపోతే తీవ్రమైన చర్యలే తీసుకుంటారు. తీయకుండా ఉంటే శాశ్వతంగా అతను ఎలక్షన్లో పోటీ చేయడానికి అనర్హుడు అవుతాడు. అది
అంటే ఈ ఎలక్షన్ ఎలక్షన్ అంటారు.
ఈ ఎలక్షన్ తర్వాత ఎలక్షన్లకా ఈ ఎలక్షన్కా అసలైతే ఇప్పుడే తప్పు సరి చేసుకున్నాను, నాకు తెలియక మా వాళ్ళు ప్రింట్ చేశారండి, అసలు నాకు తెలియదండి అన్నాడు అనుకోండి, క్షమిస్తే క్షమించవచ్చు. బట్ తక్షణం ఇప్పుడు నా స్టిక్కర్ పీకుతున్నారు వీళ్ళు పిచ్చముండోళ్ళకి, వీళ్ళు వెళ్ళి మరి కొంచెం అందంగా కనపడుతున్నామనో మరి ఏంటో తెలియదు కానీ నా స్టిక్కర్లు పీకుతున్నారు వీళ్ళు తొండ్రన వాళ్ళకి. సో వాళ్ళ స్టిక్కర్లే పీక్కోవాలి ఇప్పుడు, మా స్టిక్కర్లు కాకుండా ఆడిదాడి పీక్కోవాలి. అది పీకేటప్పుడు నాది కూడా పీకుతాడేమో నాకు తెలియదు. సో చూద్దాం, ఆడిదాడి పీక్కోవాల్సిన అవసరం అయితే ఉంది అంటే స్టిక్కరు. సో వేసిన పోస్టర్లో స్టిక్కర్లు వాళ్ళ దాళ్ళు పీక్కోవాల్సిన అవసరం ఉంది, తప్పకుండా పీక్కోమని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారు. చూద్దాం, మరి అతను వేరే పార్టీ అభ్యర్థి. సో నేను తెలియజేసేది ఏంటంటే ఉండి నియోజకవర్గ ప్రజలకు, అంటే అతనికి ఏదో ఓట్లు వస్తాయని కాదు, బట్ చెప్పాల్సిన బాధ్యత ఉంది కదా, సాక్షుడు అదే పనిగా రాసుకుంటున్నాడని. స్వర్గీయ రామచంద్ర రాజు గారి ఆత్మకు, స్వర్గీయ ఎన్టీఆర్ గారి ఆత్మకు ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ అభ్యర్థి ఏంటది వేటుకూరి వెంకట శివరామరాజుకు ఎటువంటి సంబంధం లేదు. ఆ పార్టీ వేరు, ఆ పార్టీ లెఫ్ట్ భావజాలం. మరి ఈయన లెఫ్ట్ భావజాలానికి వెళ్ళినప్పుడు మావో గారి ఫోటో, స్టాలిందో లెనిందో ఇలాంటి ఫోటోలు వేసుకుని ముందుకెళ్తే బాగుంటుంది. కానీ ఇలాగా తెలుగుదేశం వ్యవస్థాపకుడు ఫోటో వేసుకుని ఇలాగా చేసుకోవటం అది భావదారిద్ర్యం కింద వస్తుంది.
అదో ఇదో ఏదో డిసైడ్ చేసుకోవాలి. ఇదైతే క్రమశిక్షణగా ఉండాలి, లేదు ఆ లెఫ్ట్ భావజాలానికి వెళ్ళిపోవాలి. అటు కాకుండా ఇటు కాకుండా మరి ఇండిపెండెంట్ అంటాం. సరే, ఇంపార్టెన్స్ ఇవ్వకూడని వ్యక్తికి ఒక 5 నిమిషాలు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాం. ఎందుకంటే ప్రజలను మోసం చేయటం అన్యాయం కాబట్టి దాన్ని కొంచెం విశదీకరించి చెప్పవలసి వచ్చింది. అయినా మోసం చేయాలి అని అనుకుంటే ప్రజలే అతన్ని మోసం.